హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇవ్వండి. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ థర్టీ ఫైవ్. వాడికి మీ అక్క వద్దు అనే దూరంగా ఉన్నాడు కదా కృతి, వాడిని బలవంతంగా ఎలా మీ అక్క దగ్గరికి తీసుకురమ్మంటావు మళ్ళీ చెప్పు. ఇప్పుడు బలవంతంగా బంధాలు ముడిపడవు కదా, ఎవరి లైఫ్ వాళ్ళు ఇప్పుడు లీడ్ చేస్తేనే బాగుంటుంది. మనం బలవంతంగా కలిపినంత మాత్రాన వాళ్ళు సంతోషంగా ఉండలేరు కదా అన్నాడు వైభవ్. అది కూడా కరెక్టే అని కృతి ఆలోచిస్తూ, ఇప్పుడే కదా వైభవ్ అక్క డెలివరీ అయింది, కాస్త అక్క ఇంటికి రానివ్వు, అక్క పాప పాపని తనొక్కతే హ్యాండిల్ చేసుకుంటుంది అన్నప్పుడు పెళ్ళి పెట్టుకుందాం. ఇప్పుడంటే అక్క పాపతో ఇబ్బంది పడుతోంది కదా, అక్కకి ఇక్కడ అందరూ ఉన్నారు అనుకో పాపను చూసుకోవడానికి కూడా, కానీ ఒక్కదాన్నే అలా ఒంటరిగా వదిలేయలేం కదా అని అంది కృతి. అది కూడా కరెక్టే మేడం, పాప కాస్త పెద్ద అయ్యాక పెట్టుకుందాంలే పెళ్ళి అని ఇక పని వాళ్ళు వంట చేయడంతో లంచ్ తీసుకువెళ్లారు కృతి వైభవ్ ఇద్దరు. వీళ్ళు వెళ్ళేసరికి నీలిమ రాఘవేంద్ర గారు పాపనెత్తుకొని కూర్చుంటే అవంతిక నిద్రపోతూ ఉంటుంది. అలా వారం రోజులు హాస్పిటల్లోనే ఉండి పాప అవంతిక అంతా బాగుందనుకున్నాక ఇంటికి తీసుకువచ్చారు. అవంతికని పాపని రాఘవేంద్ర గారు కూడా ఆ వారం రోజులు అక్కడే ఉన్నారు. ఇక అవంతిక పాపని ఎత్తుకొని ఇంట్లోకి వస్తా ఉంటే పనివాళ్ళు దిష్టి తీశాక కూతుర్ని ఎత్తుకొని ఇంట్లోకి అడుగుపెట్టింది అవంతిక. ఇక అవంతిక ఇంట్లోకి వచ్చాక కాసేపు హాల్లో కూర్చోబెట్టి ఆ తర్వాత పాపకి నీలిమ గారు దగ్గరుండి స్నానం చేయించి ఆ తర్వాత అవంతికకి పురిటి స్నానం చేయిస్తారు. తల్లి కూతుర్లకి స్నానం పోసాక ఇద్దరు హాయిగా నిద్రపోతారు. ఆల్రెడీ అవంతిక గదిని కృతి వైభవ్ కలిసి రెడీ చేశారు. పాపకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా ముందే కొనిపెట్టారు. పాపకి కావాల్సిన ఉయ్యాల, బట్టలు అన్నింటితో సహా. ఇక పాపని చూసుకోవడం అందరి వంతు అవుతుంది. రాత్రిళ్ళు ఎవరికీ నిద్ర ఉండడం లేదు పాప ఏడుపుతో. ఐదు సంవత్సరాల తర్వాత మిథిల ఎక్కడున్నావు అని అరుస్తూ ఉంది అవంతిక. మిథిల ఎక్కడున్నావు తల్లి అని అవంతిక ఇల్లంతా తిరుగుతూ డాబా పైకెక్కి కూడా చూస్తూ ఉంటే పని వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. ఎందుకంటే తల్లి కూతుర్లకు ఇది రోజూ ఉండే తంతే. మిథిల స్కూల్కి వెళ్ళి రావడం, పాలు తాగను అని మారాం చేయడం, అవంతిక కోపడంతోనే మిథిల వెళ్ళి దాక్కోవడం, తర్వాత అవంతిక మిథిలా కోసం ఇల్లంతా వెతకడం, ఇది రోజూ అక్కడ ఉన్న పని వాళ్ళందరికీ అలవాటే కాబట్టి అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటే, సుశీల నువ్వైనా చెప్పు మిథిల ఎక్కడుందో అని అంది అవంతిక కూతుర్ని వెతికే ఓపిక ఇక లేక. నిజం తల్లి, నిజంగా ఈరోజే చిన్నమ్మ ఎక్కడుందో నేను చూడలేదమ్మా అని సుశీల చెప్తూ ఉంటే, అందరూ దొంగలు, ఒక్కరైనా నా వైపు లేరు, ఇంట్లో మీరందరూ దానివైపే చేరి నన్ను ఇంతలా సతాయిస్తున్నారు కదా, మీ అందరి సంగతి చెప్తాను ఉండండి అని అవంతిక కొంగు నడుములో దోపుకొని బయటికి వచ్చి చూస్తూ ఉంటే బయట ఉన్న ట్రాక్టర్ ఎక్కి ఆడుతూ కనిపిస్తుంది ఐదేళ్ల మిథిల. మోకళ్ళ వరకు ఉన్న ఫ్రాక్ వేసుకొని రెండు పిలకలు వేసుకొని అచ్చం ఆర్యన్ లాగే ఉన్న మిథిలాని చూస్తూ ఉంటే ఆర్యన్ను ఎంత మర్చిపోదామన్నా కూడా కూతురు రూపంలో ఆర్యన్ ప్రతి సెకండ్కి ఒకసారి అవంతికకి గుర్తొస్తూనే ఉంటాడు. ఒసేయ్ రాక్షసి, ఎంతసేపు వెతకాలి నేను నిన్ను? పాలు చల్లగా అయిపోతున్నాయంటే మళ్ళీ వచ్చి ఇక్కడికి చేరావా? ఇప్పుడు నువ్వు ట్రాక్టర్ దిగలేదనుకో ఖచ్చితంగా దెబ్బలు పడతాయని పక్కనే ఉన్న చెట్టు కొమ్మ విరిచి పట్టుకుంది అవంతిక. దెబ్బకి మిథిల వాళ్ళ అమ్మ కొడుతుందేమో అని భయపడి బుంగమూతి పెట్టుకొని రెండు చేతులు చాచింది వాళ్ళ అమ్మ వైపు కిందికి దించమని. భయం ఉన్నట్టు యాక్టింగ్ చేయకే, భయం ఉన్నదానివే అయితే ఇలా బయటికి వచ్చి డ్యాన్స్ చేస్తావా? పద అని కూతుర్ని ఎత్తుకొని లోపలికి తీసుకువచ్చి గ్లాసెడు పాలు తాగించి ఆ తర్వాత ఫ్రూట్స్ కూడా కట్ చేసి ఆ బౌల్ మిథిలా చేతికి ఇచ్చి అవన్నీ కంప్లీట్ చేస్తేనే ఇవాళ ఆడుకోవడం, బయటికి వెళ్ళడం. మిథిలా మిల్క్ అన్నీ తాగేయగానే ఫ్రూట్స్ బౌల్ కూతురు చేతికిచ్చి కట్ట పట్టుకొని మరీ అవంతిక కూతురు ముందు కూర్చుంది. ఇప్పుడు అవన్నీ కంప్లీట్ చేయకపోతే దెబ్బలు పడతాయి అని. అబ్బా మమ్మీ ప్లీజ్, ఇప్పుడే కదా పాలు తాగాను, మళ్ళీ ఇన్ని ఫ్రూట్స్ అంటే నా వల్ల కాదు, ప్లీజ్ మమ్మీ కాసేపు అయ్యాక తింటాను ఆడుకుని అని మిథిల క్యూట్ క్యూట్గా వాళ్ళ అమ్మని బతిమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాకు నీ మాయ మాటలు చెప్పి నన్ను మాయ చేయలేవే. ఆల్రెడీ లంచ్ బాక్స్ కొంచెమే తిన్నావు, స్నాక్స్ కూడా కొద్దిగానే తిన్నావు. ఇంటికి వచ్చాక అసలు ఏమైనా తిన్నావా? హోంవర్క్ చేసుకున్నాక తింటా అని హోంవర్క్ చేసుకొని బయటకి ఆటకు వెళ్ళావు. ఇప్పుడు పాలు తాగమంటే బలవంతంగా కొన్ని తాగావు. ఇప్పుడు ఫ్రూట్స్ తినకుండా ఇక్కడ నుండి లేస్తే కాళ్ళు విరగొడతాను, ఏమనుకున్నావో. తిండి అంటే ఈ పిల్లకు అస్సలు నచ్చనే నచ్చదమ్మా, ఏం చేయనో ఏమో. ఈ పిల్లని చూడు ఎలా ఉన్నావో బక్కగా, అసలు తిండి తింటున్నావా? తిను అని అవంతిక కాస్త గద్దరించగానే మిథిల మూతంతా ముడుచుకొని వాళ్ళ అమ్మని కోపంగా చూస్తూ ఫ్రూట్స్ అన్నీ తినేసి ఖాళీ బౌల్ వాళ్ళ అమ్మ చేతిలో పెట్టి చాలా ఇక అని అంది కోపంగా బుంగమూతి పెట్టుకొని. కూతురు ఫ్రూట్స్ అన్నీ ఖాళీ చేయగానే కూతురి పెదాలు నీట్గా తుడిచి కొన్ని వాటర్ తాగించి ఇప్పుడు గుడ్ గర్ల్ అనిపించింది నా బంగారు తల్లి. రోజు ఇలా చెప్పినట్టుగా తింటే ఎంత బాగుంటుంది, నీ హెల్త్ కూడా బాగుంటుంది. మొన్నే ఫీవర్ వచ్చింది కదా, డాక్టర్ గారు ఏమని చెప్పారు? చక్కగా హెల్తీ ఫుడ్ తినాలి అని చెప్పారు కదా. నువ్వు మాత్రం ఏమైనా షాప్స్లోవి కొనుక్కొని తినడం అలవాటు, అలా అయితే హెల్త్ పాడవుతుంది అని చెప్పారు కదా. కాబట్టి నీకు ఇక ఇప్పటి నుండి బయట ఫుడ్ అంతా బంద్, ఇంట్లో ఫుడ్ అయితేనే తినాలి, ఫ్రూట్స్ చక్కగా తినాలి, లేకపోతే దెబ్బలు పడతాయి. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్స్ వేయిస్తాను, ఏమనుకున్నావో అని కూతుర్ని ఎత్తుకొని కూతురికి అదో మాట ఇదో మాట చెప్తూ కూతురు కోసం తన కోసం వంట చేసుకొని కూతుర్ని టీవీ ముందు కూర్చోబెట్టి కార్టూన్ ఛానల్ పెట్టేసి అవంతిక ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్లోకి వెళ్ళింది. వాళ్ళ అమ్మాయి వచ్చే వరకు బుద్ధిగా పోగో ఛానల్ చూస్తూ కూర్చుంది మిథిల.
ఇక అవంతిక రాగానే కాసేపు తల్లికి కూతుర్లు ఇద్దరూ ముచ్చట్లు పెట్టుకొని ఆ తర్వాత టీవీ చూస్తూ డిన్నర్ టైం అవ్వగానే అవంతిక కూతురికి తినిపించాక తను కూడా భోజనం చేసి కూతుర్ని కాసేపు ఆడించి ఆ తర్వాత కూతుర్ని పడుకోబెట్టుకొని అవంతిక కూతురు అవంతిక కూడా కూతురు పక్కన పడుకొని కూతురికి జో కొడుతూ ఆర్యన్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఐదు సంవత్సరాలు అవుతుంది ఆర్యన్ గారు. సరే మీకు నేను గుర్తు రావట్లేదు, మీ కూతురైనా గుర్తు రావట్లేదా? పాప బాబో అని కనీసం తెలుసుకోవాలి తెలుసుకోవాలి అని లేదా మనకి పుట్టింది? ఎక్కడున్నారు ఆర్యన్ గారు? ఇల్లు వదిలి వెళ్ళిపోయారు, ఏం చేస్తున్నారు? తాతయ్య గారు చనిపోయాక ఆఫీస్ బాధ్యతలు వదిలేశారు, ఇల్లు వదిలేశారు, ఎక్కడున్నారు మీరు? కనీసం భార్యగా నేను గుర్తుకు రాకపోయినా మీ కడుపున పుట్టిన వాళ్ళైనా గుర్తు రావట్లేదా? అయినా ఎందుకు గుర్తు వస్తారులే మీకు, వాళ్ళని వద్దనుకునే అంత కఠినంగా ఉన్నవారు మీకు మన పిల్లలెందుకు గుర్తుకు వస్తారు అని కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతుంటే కన్నీళ్లను తుడుచుకొని ఆయన గురించే ఆలోచిస్తూ అవంతిక నిద్రపోతుంది. ఇది రోజు జరిగే తంతే. పొద్దున లేచిన తర్వాత మొదటి ఆలోచన ఆమెకి ఆర్యన్ అయితే రోజు పడుకునే అప్పుడు చివరి ఆలోచన కూడా ఆర్యన్నే అవుతాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అవంతిక లేచి కూతురి పనులు చేస్తూ ఉంటే పని వాళ్ళందరూ ఇంట్లో పనులు చేస్తారు. ఆ రోజు సండే అవ్వడంతో మిథిలకి స్కూల్ లేదు అని చక్కగా తొమ్మిది గంటల వరకు హాయిగా పడుకొని లేచి ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మ పెట్టిన టిఫిన్ తిని మమ్మీ నేను బయటికి వెళ్ళొస్తాను అని తుర్రున బయటికి పరుగు తీసింది. ఆ రోజు ఆదివారం అవ్వడంతో చక్కగా ఆ రోజంతా ఆడుకోవచ్చు అని చెప్పేసి ఇక కూతురు గురించి తెలిసి చెప్పినా వినదు ఆగదు అని అవంతిక కూడా టిఫిన్ చేసి ఇంట్లో పనులు చేసుకొని తన రూమ్లోకి వెళ్ళి పిల్లల ఎగ్జామ్స్ పేపర్ చూడడంలో పడిపోయింది. అవంతిక డిగ్రీ వరకు చదువుకోవడంతో ఆ ఊర్లోనే చిన్న స్కూల్లో ఫస్ట్ క్లాస్ పిల్లలకి టీచర్గా చెప్తుంది. అది కూడా రాఘవేంద్ర గారు ఉన్నప్పుడే అవంతిక ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది తాతయ్య, ఏదైనా పని చేస్తాను అని చెప్పడంతో టీచర్గా అయితే బాగుంటుంది అని రాఘవేంద్ర గారు స్కూల్లో మాట్లాడి అవంతికకి టీచర్గా పోస్ట్ ఇప్పించారు. ఇక అప్పటి నుండి అవంతిక ఇంట్లో ఖాళీగా ఉండకుండా రోజు స్కూల్కి వెళ్తూ ఉంది పాపని తీసుకుని. తనకి ఇంట్లో కూడా పాపతో ఇబ్బంది అవ్వలేదు. ఎందుకంటే ఇంటి నిండా పనివాళ్ళు, రాఘవేంద్ర గారు ఉన్నప్పటి నుండే ఇప్పటి వరకు కూడా అవంతిక ఇంట్లో అంతా పనిచేసి పాపను పట్టుకుంటూనే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఊర్లో ఉన్న పొలాలు, భూములు, వ్యవసాయం చూసుకోవడం అంతా కూడా అవంతిక మీదే పడింది. అవంతిక ఏది కష్టం అనకుండా రాఘవేంద్ర గారు ఉన్నప్పుడైతే ఎలా చూసుకునేవారో ఇప్పుడు అవంతిక కూడా అవన్నీ అలా చూసుకుంటూ ఉంటుంది. ఇక సిటీలో ఉన్న ఆర్యన్ బిజినెస్ అంతా కూడా ఇప్పుడు వైభవ్ చూసుకోవడం మొదలుపెట్టాడు.
కానీ వాళ్ళ బిజినెస్ నుండి అతడు ఒక్క రూపాయి కూడా ఆశించడం లేదు. వాళ్ళ బిజినెస్లో వచ్చే ప్రతి రూపాయి కూడా అవంతిక పేరు మీద వేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఆర్యన్ ఎక్కడున్నాడనేది ఇప్పటికీ ఎవరికీ తెలియలేదు. తెలుసుకునే ప్రయత్నం కూడా ఎవ్వరూ చేయలేదు. ఆర్యన్ అవంతికని వదిలేసిన రోజే ఆర్యన్ గురించి కూడా పట్టించుకోవడం మానేశారు అందరూ. ఇక రాఘవేంద్ర గారు చనిపోయాక పూర్తిగా ఆర్యన్ గురించి ఆలోచించడం కానీ మాట్లాడడం కానీ మానేశారు. బిజినెస్లో కూడా ఆర్యన్ లేకపోవడంతో ఆర్యన్ గురించి అందరూ మర్చిపోయారు అనే చెప్పాలి. మిథిల చక్కగా ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని, పని వాళ్ళ పిల్లల్ని ఓ నలుగురు ఐదుగురిని వేసుకొని ఊరంతా ఆడుతూ జామకాయలు, చింతకాయలు, రేగుపళ్ళు అంటూ తోటలకి తిరుగుతూ వాటిని కోసుకుంటూ వాటిని తింటూ ఆడుతూ రోడ్డు మీద వెళ్తూ పరిగెత్తుతూ ఉంటుంది. వెనుక వస్తున్న పిల్లలు మిథిల పరిగెత్తకు, అలా బండ్లు వస్తున్నాయి, కార్లు బండ్లు వస్తున్నాయని మొత్తుకుంటున్నా కూడా మిథిల వాళ్ళ మాటలు లెక్క చేయకుండా పరిగెత్తుతూ ఒక పెద్ద ట్రాక్టర్కి అడ్డుగా వెళ్తూ ఉంటే పిల్లలు వెనక మిథిల వెళ్ళకు అని భయంగా అరుస్తూ ఉంటారు. కానీ మిథిల అప్పటికే ట్రాక్టర్కి ఎదురుగా వెళ్ళడం, ఆ ట్రాక్టర్ అతను మిథిల దగ్గరికి వచ్చేదాకా చూడకపోవడం జరుగుతూ ఉంటే ఇంకొక నిమిషంలో ట్రాక్టర్ మిథిలకి తాకుతుంది అనగా మిథిలని ఆ ట్రాక్టర్ నుండి అడ్డు తప్పిస్తాడు ఒక అతను. ఆ కుదుపుకి మిథిలని పట్టుకొని అతడు కూడా కింద పడిపోతాడు. ఆ పడడం పడడమే అతడి మోచేతులు గీరుకుపోయి దెబ్బలు తాకినా కూడా అతడికి ఏమైందో పట్టించుకోకుండా, పాప నువ్వు బానే ఉన్నావు కదా, దెబ్బలేమీ తగలలేదు కదా అని అడిగాడు కంగారుగా. మిథిలకి అప్పటికే భయం పట్టుకుంది. ఇక్కడ దెబ్బలు తగిలాయనే కాదు, ఇలా అయిందని వాళ్ళ అమ్మకి తెలిస్తే ఎంతలా కోప్పడుతుందో అని. మిథిల సైలెంట్గా ఉండడంతో పాపా పాపా అని అతడు మిథిల బుగ్గల మీద తట్టడంతో అప్పుడు అతడిని చూసి మిథిల అతడిని హత్తుకొని, thanks uncle, మీరు నన్ను కాపాడారు, లేకపోతే మా మమ్మీ చాలా తిట్టేది తెలుసా, thank you so much uncle, కానీ నా వల్ల మీకు దెబ్బలు తగిలాయి, సారీ అని కన్నీళ్లు పెట్టుకొని తన చిన్ని చేతితో అతడి మోచేతుల మీద తుడుస్తూ, సారీ అంకుల్, నా వల్లే కదా మీకు ఇన్ని దెబ్బలు తగిలాయి అని ఏడుస్తూ ఉంటుంది. పర్లేదు తల్లి, అవి చిన్న దెబ్బలే, ఏం కాదమ్మా అని అతడు అంటూ ఉంటే, ఇంత దెబ్బలు తగిలాయి నా వల్లే, ప్లీజ్ మీరు మా ఇంటికి రండి అంకుల్, మీ దెబ్బలకి మందు రాస్తాను అని మిథిల అతడి చేయి పట్టుకొని మీ పేరేంటి అంకుల్ అని అడిగింది. నా పేరు ఆర్యనమ్మ అని చెప్పాడు. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది, వెయిట్ చేయండి. అలాగే మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you, bye.